మరి నీటి పారుదల శాఖలో నియమించాల్సిన వాసుదేవరెడ్డి గారికి ఏపీలో బివరేజ్ సంస్థ ఎండీగా ఉండాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంతకం చేసినట్టు తెలుస్తుంది. మన దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి నీటి పారుదల శాఖలో ప్రభుత్వం నియమిస్తే వాసుదేవరెడ్డి గారిని అది కాదని ఏపీ బెవరేజ్ సంస్థకు ఎండీగా ఉండాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంతకం చేసినట్టు తెలుస్తుంది. ఏంటి మేడం సంతకం వెనకాల రీజన్ ఏంటంటారు?
సో ఇప్పుడు మీకు ముందు మీరు చూడాల్సింది ఏంటంటే, ఇంతకాలం మద్యం కుంభకోణం జరగలేదు, నాకు మద్యం కుంభకోణానికి ఎలాంటి సంబంధం లేదు, నేను ఎటువంటి సంతకం చేయలేదు అని ఎవరు చెప్పారండి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా.
అవును అవును
సో మొన్నను వాళ్ళు ఆల్రెడీ దీన్ని అంటారు, ఛార్జ్ షీట్లో జగన్ పేరు వచ్చింది. మేము డీటెయిల్గా 20 రోజుల్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తామని సిట్ చెప్పింది.
అవును అవును
సిట్ ఎంత తెలివిగా అడుగులేస్తుందో మీకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎక్కడా తొందరపాటు చూపించకుండా, అంటే వాళ్ళు ఎక్కడా కూడా తొందరపాటు ధోరణి ప్రదర్శించకుండా చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నారు అనేది మరోసారి ప్రూవ్ అయింది.
అవును
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా దొరికిపోయాడు. ఆయన వాసుదేవరెడ్డిని మీరు అన్నట్టుగా బెవరేజెస్కి ఎండీగా నియమించాలని ఆయన స్వయంగా రాసి అప్పటి సిఎస్ ఎవరైతే ఉన్నారో చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి తను సంతకం చేసి పంపించారు.
ఓకే.
ఆయన నీటిపారుదల శాఖలో పెడదాము, డెప్యుటేషన్ మీద తీసుకొచ్చామంటే కుదరదని పెట్టి, తర్వాత అంతకు ముందు దాకా ఎక్సైజ్ కమిషనర్కి ఏపీఎస్బిసిఎల్లో వాళ్ళనే పెట్టేవాళ్ళు కమిషనర్ కింద. కానీ ఈయన ఫస్ట్ టైం ఐఏఎస్ కాకుండా వాసుదేవరెడ్డినే దానికి కూడా కమిషనర్ చేశారు. అంటే మొత్తం అంతా కూడా ఒకళ్ళ చేతుల్లో ఉంటే స్కామ్ చేయడానికి సుఖంగా ఉంటుంది, అంటే వెసులుబాటు దొరుకుతుంది అని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దొరికిపోయాడు ఇవాళ. ఈ విషయాన్ని సజ్జల మర్చిపోయాడు.
ఓకే.
అన్ని సకల శాఖ మాచులు షాడో ముఖ్యమంత్రిగా ఉన్న సజ్జల గారు మొన్న చాలా సుదీర్ఘంగా ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా.
అవును.
ఆ ఇంటర్వ్యూలో చాలా తెలివిగా అలా అలా పై పైన మాట్లాడి అసలు ఏమీ జరగనట్టు ఏమీ తెలియనట్టు జగన్మోహన్ రెడ్డికి అంత మాట్లాడారు కదా. ఇవాళ సజ్జల ఒక ఇంటర్వ్యూ పెట్టాలి, లేదు ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి he has to give the explanation.
Okay.
ఎందుకంటే ఇక్కడ ఇవాళ ఏదైతే జరిగిందో మీరు అన్నట్టుగా అసలు వాసుదేవరెడ్డి అనే వ్యక్తి చేశాడు అని ఇవాళ మనకి ఎంత క్లియర్ కట్గా తెలుస్తుంది చూడండి. ఇకపోతే ఇది ఎప్పటి నుంచి 2019 సెప్టెంబర్ 18నే ఆయనకి జీవో జారీ అయింది. తర్వాత 2019 అక్టోబర్ 31న డిస్టిలరీస్ కమిషనర్గా వాసుదేవరెడ్డి నియమితులయ్యారు.
ఓకే.
అంటే మీకు ఇంచుమించు 4.5 సంవత్సరాలు వేసుకోండి. 4.5 సంవత్సరాల్లో వీళ్ళు ఇవన్నీ మొదలు పెట్టారంటే 2019 సెప్టెంబర్ 17న, సారీ 2019 నవంబర్ 27న ఏం చేశారంటే సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో అతన్ని వాసుదేవరెడ్డికి ఓఎస్డీగా నియమించారు. అతను ఇందులో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు.
ఓకే.
అంటే అతను మొత్తం అంతా సత్యప్రసాద్ కూడా చూసుకున్నాడు. సత్యప్రసాద్ ఫోన్ చేసి వాళ్ళని అడిగేవాడు అనమాట, మీరు కమిషన్ ఇస్తేనే మీకు మేము ఆర్డర్స్ ఇస్తామని. తర్వాత ఇతను A8 ఎవరైతే ఉన్నారో భూనేటి చాణక్య కూడా ఫోన్ చేసి సూటిగా చెప్పేవాళ్ళట, మీరు మాకు ఇంత కమిషన్ ఇస్తేనే మీకు ఇస్తామని. తర్వాత ఎస్ఎస్జే కంపెనీ అని ఉందిట, దాని యజమానికి ఈయన ఫోన్ చేసి భూనేటి చాణక్య A8 కదా, మీరు మాకు కమిషన్ ఇస్తేనే మీకు ఇస్తాము, ఇది CMO నుంచి వస్తున్న ఆర్డర్ అని చెప్పాడు ఫోన్ చేసి.
ఓకే.
అక్కడ దొరికిపోయాడుగా.
అవును.
ఇవన్నీ వాళ్ళు గూగుల్ టేక్ ఓవర్ ద్వారా అన్నీ తీసుకున్నారు. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే భారతీరెడ్డి ఎందుకు మొన్న వెళ్ళి గవర్నర్ని కలిశారు అని మీకు సందేహం వచ్చింది. ఎందుకు కలిశారంటే ఇవాళ ఇతను బాలాజీ గోవిందప్ప ఎవరైతే ఉన్నారో ఆయన భారతీ సిమెంట్స్ కార్యాలయంలో వీళ్ళందరితో సమావేశం అయ్యారు. ఎవరితో? ఈ లిక్కర్కి సంబంధించిన వాళ్ళలో. అంటే ఒకళ్ళు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, తర్వాత ఇంకెవరండి మొత్తం బాలాజీ, ఈ బాలాజీ గోవిందప్ప గారే వీళ్ళందరితో సమావేశం అయ్యారు.
బాలాజీ.
అయ్యి మొత్తం వాళ్ళ కమిషన్స్ గురించి, ఈ లిక్కర్ కుంభకోణం గురించి మాట్లాడుకున్నారు. సో ఇంక ఇంతకంటే ఏం కావాలి ప్రత్యక్ష నిదర్శనం. ఇవన్నీ కూడా గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సిట్ వాళ్ళు సేకరించారు. అందుకని ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఒక కొలిక్కి వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు లేకపోతే అరెస్ట్ చేస్తారా, చంద్రబాబు నాయుడు ఉంటే ఎత్తేస్తారా కాదు, ఎవరున్నా లేకపోయినా మొత్తం వివరాలతోటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఎత్తేయడం జరుగుతుంది. అర్థమైందా మీకు?
మేడం ఇంకొకటి, రాజ్ రెడ్డి గారు చూసుకుంటే అంతకుముందు అంటే విజయసాయి రెడ్డి గారు కర్త కర్మ క్రియ మొత్తం రాజ్ రెడ్డి గారు అని చెప్పారు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు రాజ్ రెడ్డి గారు చూసుకుంటే విజయసాయి రెడ్డికే అంతా తెలుసు అని చెప్తున్నారు. ఏంటి మేడం అంటే మళ్ళీ విజయసాయి రెడ్డి గారిని దీంట్లోకి లాగాలని చూస్తున్నారా? ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇప్పుడు మొత్తం కూర్చున్నది ఎవరింట్లో? విజయసాయి రెడ్డి ఇంట్లో.
అవును.
మొట్టమొదటి జరిగిన 3 సమావేశాలు అక్కడ జరిగాయి. సో నాకు ఏ సంబంధము లేదంటే మీకు ఏ సంబంధం ఉందని మీరు అప్పిప్పించారు 100 కోట్లు 60 కోట్లు. ఇప్పుడు ఈయన బయటకు వచ్చేసి బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, లేదు నేను అప్రూవర్గా మారిపోతాను అన్నారు కాబట్టి అరెస్ట్ చేయరా?
అవును.
అది కూడా ఉంటుంది, మనకు తెలియదు. అంటే టెక్నికల్గా మనకి ఏం చేస్తారు, న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది మనకు తెలియదు. కాబట్టి ఇవాళ సేఫ్లో ఉన్నారా విజయసాయి రెడ్డి? నేను మొత్తం చెప్పేశాను, నాకు సంబంధం లేదు, నేను అందులోంచి ఒక పైసా తినలేదు, ఇంకా నేను ఎదురు ఇప్పించాను అని వాదిస్తాడా? ఇవాళ ఎవరు కసిరెడ్డి రాజు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఇవాళ వాళ్ళు విజయసాయి రెడ్డిని ఇన్వాల్వ్ చేద్దామని చూసినా కుదరకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ A1 మీకు రాజు కసిరెడ్డి. ఇవాళ రాజు కసిరెడ్డి ద్వారా మేము చేసాము అని ఇవాళ 11 కోట్లు దొరికాయి మనకి.
అవును అవును.
ఇంకా ఎంత ఉందో అంటే ఈ 11 కోట్లు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తన కమిషన్గా దాచుకున్నాడా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా రాజు కసిరెడ్డి. సో ఇంకా ఎన్నెన్ని చోట్ల ఎక్కడెక్కడ ఏ ఏ ఫామ్ హౌస్ల్లో పెట్టారు, దీని వెనకాల ఎవరి హస్తాలు ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి బీఆర్ఎస్తో ఎలాంటి సంబంధాలు కలిగి ఉన్నారు, ఎవరు కేసీఆర్ ఆయనకి ఎలాంటి హామీ ఇచ్చారు, కేసీఆర్ భరోసాతోటే ఆయన 4.5 సంవత్సరాలు ఈ లిక్కర్ స్కామ్ చేశారా, ఈవెన్ 24 ఎన్నికల్లో ఆయన ఏ రకంగా అసలు డబ్బు ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలిగాడు ఎన్నికల ముందు, అందులో ఎన్నికల ముందు ఎంత టైట్ ఉంటుందండి మీకు సెక్యూరిటీ, ఎస్పెషల్లీ మీకు చెక్ పోస్టుల దగ్గర.
అవును అవును అవును.
మరి అప్పుడు మీరు ఎలా తీసుకెళ్ళగలిగారు ఇన్ని వందల కోట్లు, 300 కోట్ల దాకా మీరు తాడేపల్లిలో డంప్ చేశారంటే ఇంకా ఎన్ని డంపింగ్ యార్డ్స్ ఉన్నాయో.
మేడం మీరు అన్నట్టు ఇప్పుడు హైదరాబాద్ డెన్లో అయితే 11 కోట్లు పట్టుబడ్డాయి. అండ్ అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉన్న శ్రవణ్ కుమార్ గారికి దుబాయ్లో కూడా ఆ ఇంటికి కూడా చాణక్య కానివ్వండి, వరుణ్ కానీ వెళ్ళి వస్తున్నారంటూ కూడా ఆయన ఒప్పుకున్నారు. కాకపోతే తెలుగోళ్ళు కాబట్టే నేను మాట్లాడాను, మిగతాది ఏది మాట్లాడలేదు. నేను మాట్లాడినప్పుడు సమావేశం అయినప్పుడు కూడా లిక్కర్ స్కామ్తో సంబంధం లేదని అన్నారు. ఏంటి మేడం ఇప్పుడు ఒకవేళ దుబాయ్ డెన్లో కూడా ఒకవేళ సర్చ్ చేస్తే ఎన్ని నోట్ల కట్టలు డబ్బులు బయటపడే అవకాశాలు ఉన్నాయంటారు?
అక్కడ కూడా 3200 కోట్లు వెళ్ళింది కదండి దుబాయ్కి. ఆ డబ్బు మరి శ్రవణ్ దాచిపెట్టాడా, మిగతా వాళ్ళు దాచిపెట్టారా, ఇది ఎవరి దగ్గర ఉంది కూడా బయటపడాలి. అంటే ఇప్పుడు ఒకవేళ శ్రవణ్ దాచిపెడితే ఖచ్చితంగా కేసీఆర్కి లింక్ ఉందా? ఇప్పుడు మీకు ఇది చిన్న విషయం కాదు. ఆఫ్టర్ ఆల్ మనకి ఢిల్లీ కుంభకోణం, మద్యం కుంభకోణం 200 కోట్లు అయితేనే 200 కోట్లు కూడా లేదు.
అవును.
సో మీకు ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు, ఒక ఉప ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు, ఒక కవిత అరెస్ట్ అయ్యారు, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కొడుకు వాళ్ళు 2500 కోట్లు సేమ్ ఇలాగే చేశారు ఇదే పీరియడ్లో, కొంచెం ముందు వెనకాల అంతే. సో ycp ఎలా చేసిందో అలాగే అక్కడ కుంభకోణం జరిగింది. వాళ్ళు కూడా సేమ్ ఇలాగే ఇదే పద్ధతులు పాటించి వాళ్ళు డిస్టిలరీస్ వాళ్ళ అధీనంలోకి తీసుకుని బెవరేజెస్ ఇవంతా వాళ్ళు లిక్కర్, చీప్ లిక్కర్ తయారు చేసి వాళ్ళు చేశారు. వాళ్ళ కొడుకు మన చైతన్య అరెస్ట్ అయ్యాడు.
అవును అవును.
కాబట్టి అవి అంత 2500 కోట్లకి అలా జరిగితే మరి ఇంత పెద్ద స్కామ్ మరి అరెస్ట్ కాకుండా ఎట్లా ఒక మాజీ ముఖ్యమంత్రి? నువ్వు ముఖ్యమంత్రి అయితే ఏంటి, మరొకటైతే ఏంటి, నీకు బుద్ధి లేదు కదా. నువ్వు ప్రజల ప్రాణాలతో ఆడుకుని 30,000 మంది చావుకు కారకుడు అయ్యి ఇంకా ఎంతమంది అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారో ఇప్పటికి కూడా.
అండ్ అలాగే మళ్ళీ 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే వస్తాము, సినిమా చూపిస్తామంటూ కూడా మళ్ళీ ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు మేడం, ఏమంటారు?
అంటే జైల్ రెడ్డి గారికి కొంచెం తేడా చేస్తోంది, లేకపోతే ఆయన సినిమా చూపించడం కాదు, ప్రజలు 2029లో పూర్తి సినిమా చూపించి నైనా నువ్వు జైల్లోనే ఉండు అని చెప్పి ఆ ఒక్క పులివెందులు కూడా గెలవకుండా చేస్తారు. అంటే ఆల్రెడీ మనం 100 సార్లు చెప్పామండి ఇప్పటికీ, ఆయన కలలు కంటున్నాడు. ఇప్పుడు కలలు కంటం కాదు, పూజలు పునస్కారాలు చేసుకోవటం కాదు, నిజాలు ఒప్పుకోవాలి. నిజాలు ఒప్పుకుంటేనే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కనీసం అట్లీస్ట్ ఆయన ఒప్పుకుంటే కొంచెం శిక్ష తగ్గుతుంది. ఆయన ఇంకా దాచిపెడితే తవ్వే కొద్దీ ఇంకా ఎన్ని డబ్బులు బయటపడతాయో, ఎన్ని డెన్నుల్లో ఎంత దాచారో. ఇప్పుడు మద్యం ఆల్రెడీ బయటపడింది 11 కోట్లతో సహా, మళ్ళీ ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో. ముందు ఆ మద్యం వీళ్ళందరి చేత తాగిస్తే బాగుంటుందండి. ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన ఆ చీప్ లిక్కరు, అది స్పిరిట్ అని తెలియదు, నేను లిక్కర్ అనుకుని అమ్మాను అన్నాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, ఆ స్పిరిట్ నువ్వు కూడా తాగు, వీళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వద్దండి. ఒక ఏడాది పాటు ఆ లిక్కర్ వీళ్ళు తయారు చేసిన లిక్కరో స్పిరిట్ పొద్దున్న రాత్రి వాళ్ళకి స్పెషల్గా అది ఇస్తే అప్పుడు ఆ శిక్ష చాలు. అంటే ప్రజలు ఎంత కష్టపడ్డారు, జైల్లో ఉంచే ఇవ్వాలండోయ్ మొత్తం అందరికీ.
అవును అవును.
ఇందులో లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళందరూ, తర్వాత ప్రతి నియోజకవర్గంలో అమ్మిన వాళ్ళు ఉంటారు కదా, మొత్తం షాప్స్కి సంబంధించి ప్రతి ఒక్కడికి శిక్ష అదే వేయాలి నన్ను అడిగితే.
Okay okay madam, thank you.
Thank you.